ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय। रामेश्वराय शिव रामेश्वराय, हर हर भोले नमः शिवाय। रामेश्वराय शिव रामेश्वराय, हर हर भोले नमः शिवाय। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय। ॐ।
ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ట్వంటీ ఎయిట్, మూడు సంవత్సరాలు. అమ్మగారు మెయిన్ ఎందుకు వచ్చిందంటే ఇక్కడ భ్రమరాంబ గుడిలో కుంభాలప్పుడు జంతుబలి జరిగేది, దున్నపోతులు కోసేవాళ్ళు. అప్పుడు దున్నపోతులు కోస్తే జన్ జంతుబలి బంద్ చేయించడానికి అమ్మగారు వచ్చినారు శ్రీశైలంలో.
ఆహా. శ్రీశైలంలో.
అప్పుడు దున్న భ్రమరాంబ గుడి గుడిలో కోసేవాళ్ళు.
ఆహాహా.
కోస్తే అది జంతుబలి బంద్ చేయ అప్పుడు రామారావు ఉండే, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉండేదంట.
ఉమ్.
ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అమ్మగారికి వస్తే అమ్మ జంతుబలి గురించి చెప్పినంట.
ఉమ్.
ఆయన నా జంతుబలి నిషేధ చట్టం తీసుకొచ్చినాడు.
ఉమ్. ఏది రామారావు తోటి చెప్పిందమ్మా.
రామారావు వచ్చి నేను జంతుబలి నిషేధం చట్టం తీసుకొచ్చాను.
అచ్చా.
అమ్మ కరీంనగర్లో ఉన్నప్పుడు ఒకసారి అంజయ్య వచ్చినాడంట.
ఉమ్. ఉమ్.
అంజయ్య వస్తే నువ్వు ముఖ్యమంత్రి అవుతావు అని చెప్పినాడంట.
ఉమ్.
ముఖ్యమంత్రి అయినాక మళ్ళీ వచ్చినాడు ఆయన.
ఉమ్.
మళ్ళీ వస్తే అమ్మ ఏమైనా సేవ ఉంటే చెప్పండి అమ్మ అంటే అమ్మ తపస్సు చేసే జాబ్ ఉంది ఆయన గుడి అక్కడ గుడి కట్టి అంటే ఆ గుడి ఆయనే కట్టినాడు.
ఇక్కడ. ఆహా.
అక్కడ ఫౌండేషన్ స్టోన్ కూడా ఉంది.
అచ్చా. ఉమ్.
తీయండి. ఇక్కడ వాటర్ లేకుండే, వాటర్ లేకుంటే అప్పుడు ఫుల్ ఏం శ్రీశైలం కూడా ఇంత డెవలప్ కాలేదు.
ఉమ్.
మూడు నాలుగు సత్రాలు ఉండే అప్పుడు.
ఆ.
సత్రాలు అంటే అప్పుడు ఇక్కడ స్నానం చేసేవాడిని దిగేవాళ్ళంట అప్పుడు.
ఉమ్.
ఇక్కడ లోయ భయంకరమైన లోయ ఇది.
ఉమ్.
అమ్మ లోయలోకించి అక్కడ పోయి పాత గంగ ఉంది, పాత గంగలో స్నానం చేసి వచ్చి ఇక్కడ నుంచి డైలీ అమ్మ ఒక ఒకసారిగా రెండు సార్లు చేస్తారు, రెండు సార్లు మూడు సార్లు కూడా చేస్తారు స్నానం రోజుకి.
ఉమ్. డైలీ ఇక్కడ నుంచి ఒక రోజు.
తర్వాత ఇక్కడ త్రిశూలం వేస్తాను నేను.
ఉమ్.
త్రిశూలం వేస్తే ఇక్కడ నుంచి వాటర్ వస్తాయి
ఏది ఇక్కడ ముందు
ముందు.
అంటే ఇప్పుడు మామూలుగా ఎప్పటికీ
ఎప్పటికీ ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తాయి దాని నుంచి ఆగకుండా వస్తాయి.
ఆ, ఆ, దాని నుంచి. ఓకే. అమ్మవారు వేసిందేనా అది?
అమ్మగారు అప్పుడు అమ్మ అప్పుడు శ్రీశైలం గర్భగుడి ఉంది కదా శ్రీశైలంలో, గర్భగుడిలో కూడా అప్పుడు అమ్మగారు ఎవరిని ముట్టుకోరు.
అవును. అవును.
చిన్నప్పటి నుంచి నిరాహారి, ఎటువంటి ఆహారం కూడా లేదు, పాలు కానీ పండ్లు కానీ నీళ్ళు కానీ, ఓన్లీ వాయుభక్షణ అంతే.
అవును. ఉమ్. అవును.
అప్పుడు భ్రమరాంబ గుడిలో దర్శనానికి చెప్పి పోతానని అమ్మ కొత్తగా వచ్చినప్పుడు అక్కడ గర్భగుడిలో మొత్తం కర్ణాటక వాళ్ళు ఉన్నాయి.
ఉమ్.
కర్ణాటక వాళ్ళు అంటే అమ్మ వచ్చిందని వస్తున్నారంట.
ఉమ్.
అప్పుడప్పుడు వస్తుండే. అప్పుడు అమ్మ కూడా అప్పుడప్పుడు దర్శనానికి వెళ్తుండే. అమ్మ ఎవరిని తాకరు కదా, ఎవరు లేనప్పుడు రాత్రిపూట వెళ్ళేవాళ్ళంట.
ఉమ్. ఉమ్.
వెళ్ళినప్పుడు అక్కడ దానేశ్వామి అని ఉంటాడు, ఉండేనంట.
ఉమ్.
అప్పుడు దానేశ్వామి ఉంటే దాన అమ్మ లోపలికి వెళ్ళినాక ఆయన గర్భగుడి తాళం వేసుకొని బయట ఉండేవాళ్ళంట.
ఉమ్. అమ్మ లోపల ఉన్నప్పుడు.
అమ్మ లోపల ఉన్నప్పుడు గర్భగుడి తాళం వేసి బయట ఉండేవాళ్ళంట.
ఉమ్.
ఎవరు ఓపెన్ ఓపెంటే మళ్ళీ అట్లనే అట్లనే జరుగుతుంది.
ఉమ్.
ఒకసారి ఏమైంది, ఇంటికి పోయిండంట ఆయన, ఏదో పని పడి ఇంటికి పోయిండంట.
ఉమ్.
ఇంటికి పోయిన తర్వాత పడుకు పడుకున్నాడంట.
ఉమ్.
ఏదో కొద్దిగా నిద్ర వచ్చింది పడుకున్నాడు. ఉదయం మూడు అయిపోయిందంట. అరే ఎట్లా అమ్మగారు లోపలే ఉన్నారు, గుడి తీసే టైం ఏంటంటే తొందర తొందరగా వచ్చే వరకు అమ్మగారు లేరు అన్నారు.
ఉమ్. ఉమ్.
అదృశ్యం.
అదృశ్యం.
అప్పటి నుంచి ఇంకా గుడి ఎక్కువ పోయిందండి.
అచ్చా అచ్చా. అమ్మవారి యొక్క మహిమ అర్థమైపోయింది. అంటే వేరే వేసి ఏం లేవు, ఒకటే తాళం వేసుకుని బయటకు వచ్చేసింది.
బయటకు వచ్చేసి అమ్మగారు ఒకటే టైంలో శ్రీశైలంలో, యానగుందిలో, కరీంనగర్లో శివరాత్రి రోజు దర్శనం.
ఉమ్. ఉమ్. అవును, అది ఏ సంవత్సరంలో అది?
అంత ఐడియా లేదు
సంవత్సరం లేదు, తెలియదు.
ఇక్కడ ఆశ్రమంలో శివయ్య గారు కూడా అదే చెప్పారు.
ఆ, మన శివయ్య స్వామి కూడా కలిసి మాట్లాడాను జ్ఞానగుంది.
యానగుందిలో
ఇక్కడ ఇది మన ఆశ్రమ నిర్మాణం చేసిన ఇక్కడ వీరారెడ్డి, కరీంనగర్ కరీంనగర్ వీరేశన వీరాచారి
అక్కడ. వీరాచారి వీరాచారి వీరా వీరారెడ్డి. అప్పుడు నేను మేము ఉన్నాం అక్కడ ట్వంటీ ఇయర్స్ ఉన్నాం.
కరీంనగర్. మీ ప్రాపర్ ఎక్కడ?
ఇప్పుడు నేను అమ్మకన్నే.
ఆ,
మన తర్వాత అమ్మ ఇక్కడ త్రీ ఇయర్స్ అయింది వచ్చి.
ఆహా, ఆ, ఓకే.
అమ్మ రాజు అయితే ఇక్కడ
కరీంనగర్లో ఇరవై సంవత్సరాలు ఉన్నారా ఆశ్రమంలో?
అమ్మ డైరెక్ట్ ఇక్కడ నుంచి కరీంనగర్ వెళ్ళినారు.
ఇక్కడ నుంచి
ఇక్కడ నుంచి డైరెక్ట్ కరీంనగర్ వెళ్ళినారు. కరీంనగర్ నుంచి
అంటే యానగుంది ముందా ఇక్కడ ముందా అమ్మ సాధన?
అమ్మ యానగుందికి వచ్చినాము
ముందు.
యానగుంది తర్వాత శ్రీశైలం, శ్రీశైలం నుంచి కరీంనగర్.
శ్రీశైలం. కరీంనగర్ యానగుందిలో అమ్మ కొంచెం అప్పుడు తిండి తిండి లేదు ఏం లేదు కదా.
అచ్చా. ఉమ్.
చిన్నప్పటి నుంచి పేరెంట్స్ కూడా కొంచెం అమ్మకి ఏమో చేసినారు, అది అది చేసినారు, ఇది చేసినారు అని భూత వైద్యులు కూడా చూపెట్టారంట.
ఆ. ఉమ్.
భూత వైద్యులు కూడా ఇబ్బంది పెట్టినారు బాగా అమ్మను.
ఉమ్.
మా అమ్మను ఇబ్బంది పెడితే అమ్మ కూడా చిన్నప్పటి నుంచి అమ్మ చిన్నప్పటి నుంచి చెట్ల మీదనే ధ్యానం చేసేది.
ఉమ్,
అమ్మ చనిపోవాలని గాజులు దంచుకొని తిన్నది.
ఉమ్, అవును,
పుట్టలు ఉంటే పుట్టలో పోయి పుట్టలో పోయి నిలబడింది.
అవును.
చెట్ల పోయి దుకాణం చెట్ల పోయి కూడా దొరికింది.
ఉమ్, అవును.
భగవంతుడు రక్షిస్తూనే ఉన్నాడు.
ప్రహ్లాదుని నరసింహస్వామి ఏ విధంగా కాపాడిండు, అమ్మ శివయ్య ఏ విధంగా కాపాడు.
అమ్మ అప్పుడు తింటారని కొంతమంది భక్తులకు అనుమానం ఉండే.
ఉమ్,
అనుమానం ఉంటే అక్కడ యానగుందిలో గుడి ఏదో టెంపుల్ అది రూమ్ కడుతున్నారంట.
ఉమ్,
రూమ్ కడుతుంటే అది తలుపులు పెట్టకపోతే తలుపులు పెట్టద్దునని మొత్తం సీల్ చేయండి అన్నారంట.
ఆ, ఆ.
సీల్ చేయంటే సీల్ చేసినారంట. సీల్ చేసిన తర్వాత చిన్న పైప్ పెట్టినారంట గాలి కోసం.
ఉమ్, గాలి కోసం. ఉమ్,
పైప్ పెడితే అప్పుడు కర్ణాటక అమ్మ చిన్న అమ్మ వయసు అప్పుడు ఇరవై సంవత్సరాలు, నైన్టీన్ థర్టీ ఫోర్ అమ్మ బర్త్డే, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో అమ్మ పోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మూసేసినారు. మూసేసిన తర్వాత కర్ణాటక గవర్నమెంట్కి తెలిసింది.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఆబ్జెక్షన్ చేసినారంట. ఆబ్జెక్షన్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చినారంట. పోలీసు వాళ్ళు వస్తారు కదా, పోలీసు వాళ్ళు వచ్చి ఆబ్జెక్షన్ చేస్తే అప్పుడు కర్ణాటక అప్పుడు యానగుంది సర్పంచ్ ఉండే రామరెడ్డి అని.
ఉమ్, ఉమ్,
రామరెడ్డి ఉంటే రామరెడ్డి ఏమైనా ఇట్లా ఎట్లా అంటే అమ్మ ఈ వయసు ఇరవై సంవత్సరాలు అయింది, ఆమెకి ఏమైనా అయితే ఎవరు బాధ్యతలు అని అడిగినానంట.
ఉమ్,
అమ్మగారికి ఏం కాదైనా అమ్మగారు సాక్షాత్ భగవంతుడు, అమ్మని అమ్మకి ఏమైనా అయితే మీ యాక్ట్ ప్రకారం ఏ శిక్ష అయినా నాకే అయినా అని పదివేల రూపాయలు బాండ్ ఇచ్చినారంట.
ఉమ్,
ఒకసారి అది సాటిస్ఫై వెళ్ళిపోయినారు.
ఉమ్,
వెళ్ళిపోయిన తర్వాత అమ్మ రాళ్ళు సెవెంటీ వన్ డేస్ తర్వాత శివరాత్రి రోజు ముందు ఉగాది నాలుగు గంటలకు, శివరాత్రి ముందు రోజు ఉగాది రోజు శివ సారీ శివరాత్రి రోజు ఉదయం నాలుగు గంటలకు అమ్మగారు రాళ్ళు రాళ్ళు క్రాక్ వచ్చి క్రాక్ వచ్చి రాళ్ళు పడిపోయి అమ్మ దర్శనం.
ఉమ్, ఉమ్. బయటకు వచ్చి
అమ్మగారు ఎవరిని తాకరు.
అవును.
అమ్మ పనులు అమ్మనే చేసుకునేవాళ్ళు.
బట్టలు కూడా అమ్మనే శుభ్రం చేస్తాం.
అమ్మ అమ్మ బట్టలు అమ్మనే వండుకునే వాళ్ళు.
అవును, అవును.
అమ్మగారు మనము అంత సూక్ష్మ పరిశీలన చేసిన అమ్మ వచ్చినప్పుడు మనం సుగంధమైన కొంచెం పరిమళం వస్తుంది.
పరిమళం వస్తుంది. సాక్షాత్తు దత్త స్వరూపం.
అమ్మగారు అమ్మ అమ్మనే అన్నారు, దత్తాత్రేయుడు అన్నారు. పోయిన జన్మ పోయిన జన్మలో దత్తాత్రేయుడు అన్నారు.
ఉమ్,
అమ్మకే అనుమానం వచ్చిందండి. అమ్మ ధ్యానం కూర్చున్నానంట.
ఉమ్,
ధ్యానం కూర్చున్నప్పుడు నేను పోయిన జన్మలో ఏముండే అని అమ్మకు అనుకున్నానంట. సంకల్పం చేసుకుని కూర్చుంటే దత్తాత్రేయుడు అని మా ఏమడిగాడంట.
ఉమ్, ఉమ్, ఉమ్.
అమ్మ స్వయంగా చెప్పిన మాట.
బ్రహ్మంగారి రెండవ అవతారం అని కూడా మనకు ప్రతీది అమ్మ.
ఇప్పుడు కూడా అమ్మ మనకు అంత భక్తి విశ్వాసం ఆర్తత ఉంటే అమ్మ అంటే ఏం నాయనా అంట పిలిస్తే పలుకుతారు.
ఉమ్. పలుకుతా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఉమ్. ఏదో రూపకంగా మనకు ఆ శబ్దం అనేది తల్లి నోటి నుంచి నచ్చినట్టు
అని మనకు అంత భక్తి లేదు కదా.
అంత సాధన చేయాలి. అమ్మ మనసుని గెలవగలిగేంత ఓపిక ఉండాలి.
ధ్యానంలో ఉన్నప్పుడు శివ శివుడు వచ్చాడంట ఒకసారి.
ఆ.
చింత చెట్టు ఉండే అక్కడ చింత చెట్టు ఉండే అప్పుడు చింత చెట్టు ఉంటే చింత చెట్టు మీద ధ్యానం చేస్తుంటే శివుడు శివుడు వచ్చాడంట. వచ్చి అమ్మ ఏం కావాలంటే నీ దగ్గర ఏమున్నదని నాకు ఇస్తావు, నీ దగ్గర ఏముందని అన్నాడంట.
ఉమ్.
అని అమ్మకి చింత చెట్టు దిగి కోపం అక్కడ అక్కడ గుడి గుడికి వచ్చాను, శివాలయంకి వచ్చినంట.
ఉమ్.
శివాలయంకి వస్తే శివాలయానికి వచ్చి మా అన్న మళ్ళీ నేర్చున్నాను మళ్ళీ వచ్చినాడంట. అన్న శివాలయానికి వచ్చినాక అమ్మ చెప్పమ్మా ఏమన్నా ఏం ఏం కావాలమ్మా అడగండి అంటే నీలో ఐక్యం చేసుకో అమ్మ నాయన అని అన్నాడు. నాలో ఐక్యం కాదని అమ్మ నీ నుంచి చాలా జరిగింది, నువ్వు ముందుండమ్మా నేను అనుకున్నది నడిపిస్తాను అని చెప్పానంట. అంటే ఇక అమ్మ
అప్పటి నుంచి కార్యక్రమం మొదలైపోయింది.
అమ్మ యానగుందిలో మొత్తం ముస్లిం దర్గా ఉండే, దర్గా ఉన్నది కదా, దర్గా ఉంది కదా, దర్గాలో అప్పుడు జంతుబలి జరిగేది.
ఇప్పటికి ఉంది అది. ఉమ్.
జంతుబలి జరిగితే జంతుబలి అంతా బంద్ బంద్ చేస్తున్నారు.
ఉమ్.
అది వాళ్ళ కోపం అన్నమాట.
ఉమ్.
అమ్మ మా అమ్మ మీద క్షుద్ర ప్రయోగాలు కూడా చేసినారు, అమ్మని చంపాలని
ఉమ్. ఏది జంతు బలులు బంద్ చేసిందని.
బంద్ చేసినారు, అమ్మని చంపాలని కూడా ప్రయత్నం చేసినారు, కానీ కాలేదు వాళ్ళకి.
ఉమ్. ఉమ్. ఏం చేపిస్తున్నారు మీరు?
ఈ పుణ్యక్షేత్రం
పొన్న. ఉమ్. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే వృక్షం కదా?
అదే ఇప్పుడు అదంతా లేదు నాయన, ఈ సపోర్ట్కి మనీ కట్టినప్పుడు
ఉమ్. అచ్చా. ఉమ్.
ఇవన్నీ మొత్తం కింద
ఏం చేపిస్తున్నారు మీరు?
ఈ పుణ్యక్షేత్రం
పొన్న. ఉమ్. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే వృక్షం కదా?
అదే ఇప్పుడు అదంతా లేదు నాయన, ఈ సపోర్ట్కి మనీ కట్టినప్పుడు
ఉమ్. అచ్చా. ఉమ్.
ఇవన్నీ మొత్తం కింద అంతా ఆ లెవెల్లో ఉన్నాయి చెట్లంతా.
ఉమ్. ఉమ్.
అమ్మ ఇక్కడ ఉన్నప్పుడు పులులు ఎలుగుబంట్లు వచ్చేటివి వచ్చేటివి వచ్చి
అవునా? ఉమ్. ఇది నిర్మాణం చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్వామి?
నైన్టీన్ సెవెంటీ ఫోర్ నుంచి సెవెంటీ ఎయిట్ అంటే ఎయిటీ వన్లో అది కట్టినారు. అక్కడ ధ్యానమందిరం కాదు గుడి కట్టినారు,
ఆహా. ఏం గుడి అన్నారు అది?
అమ్మ గుడి మీద గుడి
ఆహా. అమ్మవారి గుడి.
ఎయిటీ వన్ ఎయిటీ వన్లో ఉంది అది.
ఉమ్.
అంజయ్య అమ్మ ఇనాగ్రేషన్ చేసింది.
ఉమ్.
అప్పటి నుంచి అప్పటి వరకు అయితే ఏం లేదు, మొత్తం మొత్తం ఇదంతా చుట్టుముట్టు అంతా అడవే.
ఉమ్.
అప్పుడు ఇంత ఇంకెంత కీకారణ్యం ఉండాలా.
అవును.
ఇప్పుడు కూడా జంతు శబ్ద జంతువుల శబ్దాలు వినబడతాయి లోపల.
అవునా?
అప్పటి వరకు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవ్వరికి ఎటువంటి హాని కూడా చేయలేదు నేను.
అవును.
ఏ పులులు కూడా కనబడతాయి మాకు అప్పుడప్పుడు, కానీ ఏమి చేయలేదు అంటారు కదా.
ఆహా.
ఒక
గోవులు కూడా ఉన్నాయి కదా ఇప్పుడు ఆశ్రమంలో? మనకి ఆశ్రమంలో గోవులు కూడా ఉన్నాయి పైన.
గోశాల ఉంది,
అంటే ఇక్కడ ఎంతమంది ఉంటారు ఇప్పుడు ఆశ్రమంలో?
ఇద్దరం ఉంటాం ఇద్దరం ఉంటాం.
ఇద్దరు ఉంటారు. అంటే ఇక్కడ సాధకులు వస్తుంటారు అయితే మీరు
సాధకులు వస్తుంటారు, ధ్యానం చేస్తారు.
ధ్యానం చేసుకొని వస్తారు. అంటే వ- వచ్చిన వారికి ఏమన్నా మీరు సౌకర్యం?
సౌకర్యం అంటే ఇక భోజనం వస్తారు వస్తారు.
ఉహు.
ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు ఉండనీయటం లేదు, ఫారెస్ట్ వాళ్ళు ప్రాబ్లం చేస్తున్నారు.
ఆహా.
అచ్చా.
ఇదంతా ఇల్లీగల్ అని అదని ఇదని.
ఆహా.
ఓన్లీ టెంపుల్ వరకు వాళ్ళు ఏమంటారు ఇదంతా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని అదని ఇదని మీరు కూడా ఉండొద్దు అంటున్నారు.
ఉమ్. వారిని. ఆహా. ఆహా. అంటే దాని తరపున మీరు ప్రభుత్వానికి ఏమన్నా విన్నపం చేయలేదా?
ఏం చేయలేదు అంటూనే ఉన్నారు, మేము ఉంటూనే ఉన్నాం.
ఎన్ని సంవత్సరాలు ఇది బంద్ జరగబట్టి వాళ్ళు డిస్టర్బ్ చేయలేదు,
ఏది డిస్టర్బ్ చేయడం అప్పటి నుంచి జరుగుతూనే ఉంది. ఆయన
ముందు జరుగుతుంది.
అమ్మగారు ఏమంటారు, ఇప్పుడు రాబోయే అమ్మగారు మళ్ళీ వస్తారంట, వచ్చినప్పుడు ఇది యానగుంది అనేది తిరుపతితో సమానం అవుతుంది ఆయన.
ఉమ్. ఉమ్.
నేను ఏంటంటే అమ్మగారు వచ్చి యాభై అరవై అరవై సంవత్సరాలు కావచ్చు అనుకుంటా దగ్గర దగ్గర యానమందికి.
ఉమ్,
ఏ పుణ్యక్షేత్రంగా అయినా తిరుపతి కానీ అక్కడ శబరిమల అన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కదా ఈ దేశంలో.
ఉమ్, ఉమ్.
అక్కడ పోతేప్పుడు యాక్సిడెంట్లు కావడము, చనిపోవడము, దెబ్బలు తగలడము జరిగినాయి.
అవును, జరుగుతూనే ఉంది. అవును.
యానగుందిలో ఇంతవరకు యాక్సిడెంట్ చాలా ఘోరమైన యాక్సిడెంట్లు అయినాయి, చిన్న చిన్న దెబ్బలతో జరిపోయినాయి.
ఉమ్,
కానీ ఇంతవరకు ఎవరు చనిపోయినారు అని ఇంతవరకు లేదు, ఏం లేదు.
ఉమ్. ప్రాణాపాయం అయితే ఏం లేదు.
అమ్మగారు దగ్గర నుండి అమ్మగారు కొన్ని వేల మంది ముంగట చెప్పినాను నాయన, ఈ అమ్మని నమ్ముకోకండి నాయన, ఆత్మమ్మని నమ్ముకోండి.
అవును. ఉమ్.
ఆత్మమ్మని నమ్ముకుంటే మీ అమ్మ మీ ఎక్కడున్నా మీ దగ్గర మీ పక్క నుండి మీ పని చేసి పెడుతుంది నాయన అని చెప్పినాను. మీ స్పీచెస్ ఉంటాయి చూడమ్మ, మాతా మాణికేశ్వరి యూట్యూబ్లో ఉంటాయి, యూట్యూబ్లో వినండి.
ఆ, విన్నా చాలా. అవును.
అమ్మగారు మెయిన్ సిద్ధాంతం అహింస, అహింస పరమో ధర్మ అంటారు.
ధర్మ జంతు బలం నిషేధించడం అమ్మ యొక్క లక్ష్యం.
అందువల్ల మనం తినే తినేది కూడా తిన తినకూడదు నాయన. మనం తినే వాళ్ళకి తీర్థం కూడా పెట్టాం.
Very good. ఉమ్,
ఆరోగ్యం మంచిగా లేని వాళ్ళు కొంచెం వస్తుంటారు, అన్ని ఆశ్రమాలకు వస్తుంటారు.
ఉమ్,
Forty one days, twenty one days, eleven days అన్ని నిద్ర చేస్తుంటారు.
ఉమ్,
నిద్ర చేస్తుంటారు, అమ్మ మాట్లాడతారు. వాళ్ళు వస్తాం కానీ వాళ్ళకి ఏం కావాలో అది ఇస్తారు.
ఉమ్,
వాళ్ళు పోతేప్పుడు మంచిగా హాయిగా నవ్వుకుంటే సంతోషంగా వెళ్ళిపోతారు.
ఉమ్. ఇది ఇక్కడ పసుపు.
ఇక్కడ కాదు అన్ని ఆశ్రమాలు, మేము కరీంనగర్లో ఉన్నప్పుడు కరీంనగర్కి వచ్చేవాళ్ళు అప్పుడప్పుడు.
ఆహాహా.
ఏ ఆశ్రమం పోలేదు, అక్కడ పోలేదు, ఇక్కడ పోలేదు.
ఆ, ఓకే.
తర్వాత ఇక్కడే వచ్చినాము. అమ్మగారు అన్న ఏం సంతానం లేదని, అమ్మ ఏం సంతానం లేదంటే సంతానం ఇస్తారు. అంతా అమ్మ అందరు మగపిల్లలు ఏమంటే ఆడపిల్లలు ఇస్తారు, ఆడపిల్లలు అందరూ ఆడపిల్లలు అంటే మగపిల్లలు ఇస్తారు. ఆరోగ్యం బాగాలేదమ్మా అంటే ఆరోగ్యం బాగా అవుతుంది.
ఉమ్,
అమ్మ సాక్షాత్ కల్పవృక్షం. మనం కల్పవృక్షం దగ్గర నిల్చుంటే ఏ కోరిక కోరితే అది నెరవేరుతుంది.
అవును. అవును.
ఈ పెద్ద సంతానైనా ఎవరికి ఏం కావాలంటే అది తీసుకుపోతారు నాయన ఇది అంటారు.
అవును.
ఒక తల్లికి నలుగురు బిడ్డలు ఉన్నారంటే ఒక తల్లి మీద ఒక తల్లి ఒక కొడుకు మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది, ఒక కొడుకు మీద తక్కువ ప్రేమ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
అమ్మకి అట్లా కాదు, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల మీద సమానమైన ప్రేమ.
సమాన ప్రేమ,
దొంగ మంచి వాడు మంచి మీద అయినా దొంగ మీద ఎవరి మీద అయినా సమానమైన ప్రేమ ఉంటుంది.
సమానమైన కరుణ ఉంటుంది.
ఒకసారి కరీంనగర్లో దొంగలు పడ్డారు, మూడు నాలుగు సార్లు రెండు సార్లు మూడు సార్లు ఉండి ఎత్తుకుపోయినాం.
ఉమ్, ఉమ్,
ఉండి ఎత్తుకుపోతే అమ్మ నేను అమ్మకాడికి అయినా అమ్మ దొంగలు పడుతున్నారమ్మా, భస్మం అయ్యమ్మా, గుడ్డు చుట్టూ చల్లుతానమ్మా అన్నా.
ఉమ్,
ఏందైనా వద్దు, వాళ్ళకి ఏమైనా అయితే ఎట్లా, వాళ్ళకి ఏమైనా అయితే వద్దు, ఇప్పటి నుంచి రారిపోనాయన అన్న.
ఉమ్, ఉమ్. ఉమ్. అంటే భస్మం అంటే అమ్మ హోమం చేసిన భస్మం ఇస్తుందా, ఎట్లా ఇస్తుంది?
అమ్మ ఏమని చేస్తున్నా ఇస్తుంది.
అంటే అమ్మ సొంతంగా చేసుకుంటుందా లోపల? నిత్యం చేస్తుందా? నిత్యాగ్నిహోత్రం. ఇది అమ్మ ధ్యాన మందిరం ఇది.
అమ్మ అమ్మ లోపల చేస్తుంది అమ్మ.
అదే భస్మం భక్తులకు ఇస్తుందా? అది అమ్మ దర్శనం ఇచ్చినప్పుడు మాత్రమే, అంతరంగికంగా ఉన్న భక్తులకు మాత్రం ఇస్తుంది.
అందరూ అమ్మ ఎవరు అమ్మకి ఎవరికి ఇవ్వాలనిపిస్తే వాళ్ళకి ఇస్తారు.
అచ్చా.
కర్ణాటక కర్ణాటక మెయిన్ ఆఫీషియల్స్, ఎమ్మెల్యేలు కర్ణాటకలో చాలామంది వస్తారు.
అవును అవును అవును.
నేను
ఇప్పుడు అది అక్కడ శూలస్థాపన చేసిన అక్కడ నుండి వాటర్ దారలాగా వస్తుందా?
వస్తాయి
ఇప్పుడు వచ్చేటి అవేనట వాటర్ కోసం, అవే అవే కదా.
వస్తాయి అవే అవే అవే.
ఈ మోటార్ పంప్ ఇది అలాంటిది ఏది లేదు ఇక్కడ.
మోటార్ ఇక్కడ మోటార్ ఇవే నీళ్ళు మాకు ఆధారం అయినా వేరే ఆధారం లేదు మాకు.
ఈ వాటర్ మీరు పైకి వాడుకుంటారా?
ఇవేమి నీళ్ళు ఆధారం మాకు, వేరే వాటర్ ఏం లేదు.
ఉమ్.
తాగడానికి కానీ, బట్టలు కానీ, స్నానానికి కానీ, అన్నిటికీ, వంటకు కానీ అన్నిటికీ ఇవే నీళ్ళు.
ఆ. అచ్చా.
ఎండాకాలం రోజుల
ఎండాకాలంలో కూడా వస్తాయి. ఇలా ఒక మళ్ళీ రానప్పుడు ఇక మేము ట్యాంకర్ తెచ్చుకున్నాం. ఒక టూ త్రీ ఇయర్స్ వర్షం లేదనుకో, సన్న ఎండాకాలం అయితే సన్నగా వస్తాయి, ఇంతనన్నా వస్తాయి.
ఉమ్. ఆ, కనీసం చుక్క చుక్కన వాటర్ వస్తాయి.
చుక్క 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 ఒక టూ టూ త్రీ ఇయర్స్ లేకపోతే చుక్క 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 వస్తాయి.
అచ్చా.
పూజ కన్నా మనకి వస్తాయి అవి.
ఉమ్.
లేకపోతే ఇక వాటర్ ట్యాంక్ తెచ్చుకుంటాము, ట్యాంక్ తెచ్చుకుని ట్యాంక్ తెచ్చుకుంటాం.
ఉమ్.
తాగడానికి అవన్నీ ఇవే వాడతారు.
తాగడానికి.
ఇప్పుడు రోజు కార్యక్రమాలు ఏం జరుగుతాయి? ఇప్పుడు పాదుకా పూజ
పాద పూజ ఉంటుంది, యజ్ఞం చేస్తాం. యజ్ఞం గుడి ముందు
ఎక్కడ? టెంపుల్ అమ్మవారి గుడి ముందు. ఇది ముందున్న కుండం, అది రేగు కప్పిందా?
ముందు ముందు
నిత్యం ఉంటుంది, నిత్య అగ్నిహోత్రం.
నిత్యం. వర్షం పడ్డప్పుడు ఇక
ఆ. వర్షాలు ఒక రోజు రెండు రోజులు వర్షం ఉంటే ఆ రోజు ఆ రెండు రోజులు బంద్ చేస్తారు.
ఇక్కడ.
జై గురు దత్త శ్రీ గురు దత్త
జై గురుదత్త శ్రీ గురుదత్త
జై గురు దత్త శ్రీ గురు దత్త
జై గురుదత్త శ్రీ గురుదత్త
జై గురు దత్త శ్రీ గురు దత్త
జై గురుదత్త శ్రీ గురుదత్త
జై గురు దత్త శ్రీ గురు దత్త
జై గురుదత్త శ్రీ గురుదత్త
జై గురు దత్త శ్రీ గురు దత్త
జై గురుదత్త శ్రీ గురుదత్త
జై గురు దత్త శ్రీ గురు దత్త
జై గురుదత్త శ్రీ గురుదత్త
జై గురు దత్త శ్రీ గురు దత్త
జై గురుదత్త శ్రీ గురుదత్త
దత్తావధూత స్వామి కావవే
దత్తావధూత స్వామి కావవే.
చిత్త విమోహ ధ్వంసము చేయవే
చిత్త విమోహ ధ్వంసము చేయవే.
దత్తావధూత.